Welcome to S R Real Estate. మనకు హైదరాబాద్ దగ్గరలో ల్యాండ్ కావాలనుకున్న వారికి ఇది మంచి అవకాశం అండి. హైదరాబాద్ నుండి నూట నలభై కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్. పూర్తిగా క్లియర్ ల్యాండ్, డాంబర్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఇది థర్టీ ఫీట్ డాంబర్ రోడ్ అండి. తెలంగాణ పాస్బుక్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. ల్యాండ్ రైతు దగ్గరనే ఉంది. రైతు అమ్మడానికి రెడీగా ఉన్నాడు. ఎకరానికి వచ్చేసరికి రైతు రేటు పన్నెండు లక్షలు చెప్పాడు. రేటు అనేది నెగోషియబుల్ ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయవచ్చు. నా నెంబర్ వచ్చేసరికి nine five triple three double four one double six. పూర్తిగా డాంబర్ రోడ్డు ఆనుకొని ఉన్న బిట్టు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you అండి. Please subscribe my channel. Hyderabad నుండి నూట నలభై కిలోమీటర్లు, యాభై ఎకరాల భూమి అమ్మబడును. ఎకరానికి పన్నెండు లక్షలు. తెలంగాణ పాస్బుక్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. డాంబర్ రోడ్డు బిట్ట అండి.